ప్లానింగ్ ఏం లేదండి. అంటే నాకు ఫస్ట్ ఇండియా ఇండియా ఏకి వెళ్ళాను. అక్కడి నుంచి నాకు అక్కడ ఇండియా కాలప్ వచ్చింది. ఎలా అయినా తప్పకుండా మన ఆంధ్ర నుంచి ఒక ప్లేయర్ ఆడుతున్నాడంటే తప్పకుండా మంచిగా ఆడాలి, ఇంకా చాలామంది ప్లేయర్స్ రావాలని ఒక కోరిక ఉండేది నాకు. అండ్ నేను బాగా ఆడితేనే అది అవుతుందని ఆ, భావించాను. అండ్ బాగా ఆడడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా బాగా ఆడితే మన ఆంధ్ర నుంచి ఇంకా మంచి ప్లేయర్స్ వస్తారని భావిస్తున్నాను.
అంటే ఆస్ట్రేలియా గడ్డ పైన ఎంతో మంది సీనియర్లు వైఫల్యం చెందారు, మీరు సెంచరీ చేశారు. ఆ అనుభూతి ఎలా ఆస్వాదించారు మీరు?
చాలా బాగుందండి. అంటే చిన్నప్పటి నుంచి ఇండియా ఇండియన్ టీమ్ ఆడుతుంటే మ్యాచెస్ చూసినప్పటి నుంచి నేను వెళ్ళి ఆడడం అండ్ అక్కడ సెంచరీ కొట్టడం అండ్ చాలా హ్యాపీగా ఉంది. And whole Andhra and Indian proud చేసినందుకు చాలా హ్యాపీగా ఉందండి.
నెక్స్ట్ ఇంగ్లాండ్తో టీ టీ ట్వంటీ ఉంది కదా, దానికి ప్రత్యేక ఎలా ప్రణాళిక ఏమైనా సిద్ధం చేసుకున్నారు?
టీ ట్వంటీ అవునండి, తప్పకుండా. లైక్ చాలా షార్ట్ టైం షార్ట్ టైం ఉంది. బట్ నా ఫుల్ ప్రిపరేషన్స్ ఇస్తున్నా. అండ్ లాస్ట్ సిరీస్లోనే ఎలా అయితే బాగా ఆడానో నా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఈ సిరీస్లో కూడా ఇస్తాను. అండ్ మన ఆంధ్రాకి మంచి పేరు తెప్పిస్తాను.
నేటి నేటి యూత్కి క్రికెట్
ఛాంపియన్ ట్రోఫీ ఉంది కదా నెక్స్ట్ కమింగ్, దాంట్లో
ఛాంపియన్స్ ట్రోఫీ ఇంకా లిస్ట్ రాలేదు, బట్ వస్తే మాత్రం నా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను ఇండియన్ టీంకి ఇస్తానండి.
ఆ యువ క్రీడాకారులకు మీరు ఇచ్చే స్ఫూర్తిదాయకం వాక్యాలు.
ఏం లేదండి, నేను ఆడుతున్నా అంటే మీరు కూడా ఆడగలరు. అదొకటే. నేను అంటే ఇంత ఇంతకు ముందు వరకు ఆడలేదు, కొంతమంది ఆడారు. బట్ ఇంకా మనం ఎప్పుడైతే హండ్రెడ్స్ ఇంకా ఎక్కువ మంచి పర్ఫార్మెన్స్ చేస్తామో అప్పుడు యువ క్రికెటర్స్కి ఇంకా మనం మనం కూడా ఆడొచ్చు అని ఒక బిలీవ్ వస్తుంది. అది ప్రూవ్ చేద్దామని అనుకున్నా వాళ్ళకి అదే బిలీవ్ వస్తుంది, వాళ్ళు ఆడతారండి.
నితీష్ గారు, ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ నుంచి ఇప్పుడు నెక్స్ట్ టీ ట్వంటీ మ్యాచ్కి ఎలా ఉంటుంది మీకు? ఏం ప్లానింగ్?
అవును, ప్రిపరేషన్ అయితే చేంజ్ ఉంటుంది, ప్రాక్టీస్ వేలో చేంజ్ ఉంటుంది. అది ఇప్పుడు వైజాగ్ వెళ్ళిన తర్వాత చేంజెస్ అన్ని చేసుకుంటా. అండ్ వీలైనంత తొందరగా ఆ టీ ట్వంటీ ఫామ్ని మళ్ళీ తెచ్చుకుంటాను.
కాదు,
మన ఆంధ్రా నుంచి సంబంధించి క్రికెట్ ప్లేయర్లు కూడా ఉన్నారు కదా, వాళ్ళ పైన మీ అభిప్రాయం ఏంది? వాళ్ళతో మీ అనుబంధం ఎటువంటి?
అవును, ఇంతకుముందు కేఎస్ భరత్, నేను నేను ఆడుతున్నప్పుడు కేఎస్ భరత్ గారు, హనుమ విహారీ వీళ్ళందరూ ఆడారు. వాళ్ళని చూసి నేను స్ఫూర్తి తెచ్చుకున్నా, వాళ్ళతో ఆడాను. ఎంఎస్కే ప్రసాద్ అయినా అవ్వచ్చు, వేణుగోపాలరావు అయినా అవ్వచ్చు, వాళ్ళని చూసి నేను ఒకరోజు ఆడాలి అని అనుకున్నాను. అండ్ ఆడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
మీకు ఇన్స్పైర్ ఎవరు సార్ క్రికెట్?
ఇన్స్పిరేషన్ విరాట్ కోహ్లీ అండి. చిన్నప్పటి నుంచి అతను ఐడియలైజ్ చేసుకొని వచ్చాను.
ఇప్పుడు క్యాప్టెన్సీ మార్పు అని జరుగుతూ ఉంది, మీ పేరైనా పరిశీలిస్తున్నారా? ఏమన్నా ఉందా?
ఏమో అండి, నాకైతే ఐడియా లేదు. బట్ ఇంకా నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను కాబట్టి నేను నా టీంలో నా ప్లేస్ని తీర్చుకోవాలనుకుంటున్నాను.
అదే యంగ్స్టర్స్ని సెలెక్ట్ చేయాలని జోరుగా ఉంది సోషల్ మీడియాలో కూడా.
అవునండి, అవునండి, అవునండి,
ఆ, దాంట్లో మీ పేరు కూడా పరిశీలన ఉందని దానిపైన.
అవునండి. హ్యాపీ, దాంట్లో హ్యాపీయే కదండి పేరు వస్తే. ఓకే అండి, thank you.